గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు దైవంతో సమానం. మా సంగీత గురువు గారైన శ్రీమతి కొమ్మూరి రాజేశ్వరి గారిని ఈరోజు శిష్య బృందం అంతా మా ప్రేమను, అభిమానాన్ని ఈ సన్మాన రూపంలో తెలియచేయడం నిజంగా మా అదృష్టం. గురువుగారు గత 30 సంవత్సరాలుగా సద్గురు సంగీత విద్యాలయం పేరుతో హైదరాబాదులో తమ సంగీత సేవల్ని అందిస్తున్నారు. ఎంతోమంది ఔత్సాహిక విద్యార్థులకు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ వివిధ సంగీత పరీక్షలకు సిద్ధం చేస్తూ సులభ పద్ధతిలో బోధన, మనోధర్మాన్ని బోధిస్తూ సర్టిఫికెట్ పరీక్షలు, డిప్లొమా పరీక్షలు, ఎంఏ పరీక్షలకి సిద్ధం చేస్తున్నారు. గురువుగారు ఎన్నో పాటలను కూడా స్వరపరిచారు. శ్రీమతి ముదుగుండ మల్లీశ్వరి గారు రచించిన లలితా సహస్రనామ రాగమాలికలోని సుమారుగా 200 పాటలను గురువుగారు స్వరపరచడం, శిష్య బృందం చేత పాడించడం చేశారు. అలాగే శివానంద లహరిలోని శివుని పాటలకు కూడా స్వరపరిచి మరియు వాటిని శిష్య బృందం చేత పాడించడం చేశారు. మా గురువుగారిని ఇలా సన్మానించుకోవడం ఇది శ్రీ వెంకటరమణ గారు, గజేంద్ర మోక్షం వాట్సాప్ గ్రూపు అడ్మిన్ గారైన శ్రీ వెంకటరమణ గారు తమ మాధ్యమం ద్వారా ఇది ప్రసారం చేయడం నిజంగా మా అదృష్టం. ఈ హైదరాబాద్ వేదికగా జరిగిన ఈ సన్మాన కార్యక్రమంలో గురువుగారి శిష్య బృందంలో సభ్యులైన విజయలక్ష్మి, అన్నపూర్ణ, పుష్పలత, హరిప్రియ, అంజన, విజయభారతి, జ్యోత్స్న, లీల, గాయత్రి వీరందరూ కూడా గురువుగారితో తమకున్న అనుబంధాన్ని, వాళ్ళకున్న అనుభవాల్ని, గురువుగారి సంగీత బోధనా పద్ధతుల్ని వివిధ రకాలుగా వారి అనుభవాల్ని తెలియపరిచారు. శిష్య బృందంలో ఒకరైన శ్రీమతి అంజనా గాయత్రి గారు గురువుగారి మీద ఒక చక్కటి పాటని రచించడమే కాకుండా స్వరపరిచారు కూడా.
మేధోదీపన కలిగించే మా గురువు గారికి వందనం. సంగీత జ్ఞాన సంపదనొసగే గురువు గారికి వందనం, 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 వందనం. మేధోదీపన కలిగించే మా గురువు గారికి వందనం. సంగీత జ్ఞాన సంపదనొసగే గురువు గారికి వందనం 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 వందనం. తొలి గురువు తల్లి, మలి గురువు తండ్రి, ఆచార్యులే శాస్త్రముల నేర్పు నేర్పరులు. గురువుల బాట పయనించే శిష్యులే ఉత్తమ పౌరులు. వందనం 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 వందనం. మేధోద్దీపన కలిగించే మా గురువు గారికి వందనం. సంగీత జ్ఞాన సంపద నొసగే గురువు గారికి వందనం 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 వందనం.
నా సద్గురు సంగీత విద్యాలయం, దీనిని 25 సంవత్సరాల క్రితం హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో స్థాపించి అప్పటి నుంచి చాలామంది శిష్యులకి నేను సంగీతం నేర్పిస్తున్నాను. ఈరోజు ఇంతమంది నాకు సన్మానం చేసిన వారికి తిరిగి చిన్నగా జ్ఞాపికగా ఇస్తున్నాను.
హలో హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మన గురువు గారు.